హలో అండి, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో నాటుకోడి దోసకాయ కర్రీ అండి. వేరువేరు కాదు, నాటుకోడి చికెన్లోనే దోసకాయ వేస్తున్నా, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక కేజీ చికెన్ తీసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అయితే నేను అంతా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నా అండి. ఇంకా దీనికి కావాల్సిన కొన్ని ఉంటాయి కదా, ఉల్లిపాయ, కొబ్బరి, గరం మసాలా అవన్నీ అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఇట్లా కలిపి పక్కన పెట్టేసుకొని ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుందామండి. ఒక ఉల్లిగడ్డను తీసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని, కేజీ చికెనే కాబట్టి సరిపోతుంది, కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా దీంట్లోకి కావాల్సిన గసగసాలు వేస్తే నాటుకోడి చికెన్లో గ్రేవీ ఉంటుంది, ప్లస్ నాటుకోడి కాబట్టి బాగా హీట్ కాకుండా కూడా ఉంటుందండి. గసగసాలు వేయడం వల్ల బాడీకి చలువ చేస్తుంది, కూరకి కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మెదగదు కాబట్టి కొంచెం వాటర్ వేసి అయితే దంచుతున్నాను. ఇలా మెత్తగా నూరుకొని పెట్టుకోవాలి. కొబ్బరి కూడా కాల్చి దంచిన అండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి అయితే మెత్తగా నూరుకొని గరం మసాలా అయితే రెడీ చేసుకుంటున్నా. వీటికి కావాల్సింది గసగసాల పేస్ట్, గరం మసాలా, కొబ్బరి, ఉల్లిగడ్డలు, కరివేపాకు అండి. ముందుగా అయితే ఆయిల్ పోసుకుందాం కళాయిలో. ఒకటే దోసకాయ వేయాలండి, ఇందులో ఎక్కువ వేసినా బాగుండదు. కేజీ చికెన్కి ఒక దోసకాయ సరిపోతుంది. ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేడెక్కింది, కొంచెం లైట్గా పసుపు వేసి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసినండి, ఎందుకంటే ఆల్రెడీ అందులో వేసినాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడైతే చికెన్ కూడా వేసేసి కలుపుకుందాం. ఇంకా ఇలా చికెన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గిన తర్వాతనే వాటర్ వేయాలి, ఎందుకంటే కారం స్మెల్ అంతా పోవాలి కదా. ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను పెరుగు యాడ్ చేస్తున్నా. నాటుకోడి చికెన్లో కంపల్సరీ పెరుగు వేస్తా అండి నేనైతే, ఎందుకంటే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది, గ్రేవీ కూడా మంచిగా వస్తుంది, అందుకనే నేనైతే వేస్తాను. ఇలా ఇంకొక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసి తీసుకుందామండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా నేనైతే ఉప్పు అయితే సరిపోను వేసేసిన, అవసరం లేదండి ఉప్పు అయితే. ఇంకా ఇలా వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఎంత లేత చికెన్ అయినా కానీ, ఎందుకంటే మనకు గ్రేవీ ఉండాలి కదా, అందుకని కొంచెం నేనైతే వాటర్ ఎక్కువనే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే దోసకాయలు యాడ్ చేస్తున్నా. కూర ఆల్మోస్ట్ ఉడుకుతుంది, మొత్తం దగ్గరకు అవుతుంది అనుకున్న టైంలో యాడ్ చేస్తే సరిపోతుందండి. ముందే వేస్తే ఇట్లా మెత్తగా ఉడికిపోతాయి దోసకాయ ముక్కలు. ఇప్పుడైతే ఇంకా గరం మసాలా యాడ్ చేసిన, కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ దోసకాయ అయితే రెడీ అయిపోయిందండి. నాటుకోడి చికెన్ దోసకాయ కర్రీ అయితే రెడీ అయింది. మన తెలంగాణ స్పెషల్ అండి ఇది. తెలంగాణలో చాలామంది ఇలా కర్రీ అయితే చేసుకుంటారు నాకు తెలిసి. చాలా బాగుంటుంది. చాలా అండి, ఇంత గ్రేవీతోటి, మరీ ఎక్కువ ఉండొద్దు, మరీ తక్కువ ఉండొద్దు, ఇంత ఉంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన నాటుకోడి చికెన్ దోసకాయ అయితే రెడీ అయింది అండి కూర. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి చికెన్, చాలా బాగుంది. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇంకా ఇవాళకైతే ఇంతే అండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.